హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం. మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటి, మనం పరిశుద్ధుని వలన అంటే యేసుప్రభు వారి వలన మనం అభిషేకం పొందిన వారం కాబట్టి, ఇక్కడ మనము తండ్రి వలన అభిషేకం పొందిన వారం కాబట్టి ఇక్కడ ఏంటంటే సమస్తమును ఎరుగుదురు, మీరు సమస్తమును ఎరుగుదురు అని వ్రాయబడి ఉంది. సో మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు, అరే నాకేం తెలియదే, లేకుంటే మనకు ఏదైనా తెలియనట్టు అనిపించినట్లయితే ఇక్కడ ఏంటంటే మనం సింపుల్గా యేసుప్రభు వారిని అడగచ్చు, దేవా నాకు బోధించండి అని అడిగినట్లయితే ఇక్కడ ఎందుకంటే ఆయన అభిషేకం మన పైన ఉంది కాబట్టి, ఆయన పరిశుద్ధాత్మ మనలో ముద్రింపబడి ఉంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కటి అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి ఈ వాక్యం మీరు వింటూ నాకు ఇంకా ఏం అర్థం కావట్లేదు, ఏది నాకు ఇంకా క్లారిటీ లేదన్నట్లు అనిపిస్తే ఏంటంటే మీలో ఉన్న యేసుప్రభు వారిని అంటే పరిశుద్ధాత్మ రూపంలో ఉన్న యేసుప్రభు వారిని అడగండి. ఆయన చేత మీరు అభిషేకింపబడిన వ్యక్తులు కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కటి మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీరు సమస్తమును ఎరుగుదురు అని వ్రాయబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్కటి బోధిస్తారు. మీకు ప్రతి ఒక్క విషయం పైన క్లారిటీ వస్తుంది. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మేము మీ వలన అభిషేకం పొందిన వారం కాబట్టి మేము సమస్తమును ఎరుగుదుము అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఇంకా మా జీవితాల్లో మేము ఏవైనా విషయాలు అర్థం చేసుకోలేకుండా ఉన్నట్లయితే మేము అలాగా ఉండకూడదు. ఎందుకంటే మీరు మాకు ప్రతి ఒక్కటి బయలుపరుస్తారు కాబట్టి మాకు ప్రతి ఒక్కటి బయలుపరచండి తండ్రి. నాకేం తెలియదే, నాకు ఎలాగా అనే విషయం అలా అనే సిచ్యువేషన్లో మేము ఇంకెప్పుడు ఉండకుండా మేము ప్రతి ఒక్కటి మీ ద్వారా తెలుసుకొనుటకు మీరు మాలో ముద్రించిన పరిశుద్ధాత్మ ద్వారా, మీరు మాకు ఇచ్చిన అభిషేకం ద్వారా మేము ప్రతి ఒక్కటి తెలుసుకొనుటకు, మేము ప్రతి ఒక్క విషయంలో ఫుల్ క్లారిటీతో జీవించుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.